మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏందనగా, నేను చూడొచ్చు, సత్యవేడు ఎమ్మెల్యేగా పనిచేసిన ఆదిమూలం గారు మరి ఏ రకంగా ఆయన వాళ్ళ అబ్బాయి ఏ రకంగా వైసీపీ నాయకులు చిత్తూరు జిల్లాలో మరి వారిని ఇబ్బంది గురి చేసి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా అక్కడ శాండు, గ్రావెలు మరియు ల్యాండ్ డీలింగ్సు మరియు శ్రీ సిటీతోని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ కూడా ఏ రకంగా చేశారో మరి వారి నోటి నుండి వినడం జరిగింది. దీనికి మళ్ళా సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు అంటారు, తెలుగుదేశం ప్రమేయం ఉంది, ఆయన తెలుగుదేశానికి అమ్ముడు పోయినారట. ఏమన్నా సిగ్గుందా అయ్యా? కడుపుకి అన్నం తింటా అంటారా, గడ్డి తింటా అని అడుగుతా ఉన్నా. గడ్డి తినే ఆవు కూడా పాలు ఇచ్చేది మంచి చేస్తుంది. మీరు కూడా దానికి కూడా పనికిరారు. కనీసం పేడన్నా పిడకలు పనికొస్తాయి. మీరు చేసే ఆరోపణలు అతకలేని ఆరోపణలు చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మీ ఎమ్మెల్యేని, సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరియు వాళ్ళ కొడుకు అండ్ XYZ ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి అక్కడ దందా షురూ చేసి ఇతన్ని ఒక పావులా వాడుకొని శాండు గ్రావెలు వాళ్ళంతా తోలుకొని ల్యాండ్ సెటిల్మెంట్ పెద్దిరెడ్డి కనుసందుల్లో మొత్తం చేసి ఇంత చేసిన తర్వాత వాళ్ళే మార్చి వాళ్ళే ఎంపీ టికెట్ ఇచ్చి వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ ఈరోజు వాళ్ళకి వెనక తిరిగితే దాంట్లో తెలుగుదేశం వస్తూ ఉంది. ఏమన్నా అసలు మీరు మాట్లాడే దాంట్లో ఏమన్నా అర్థం ఉందయ్యా? అక్కడ దొంగ అని చెప్పి డిక్లేర్ చేసేది మీరే, అక్కడి నుంచి టికెట్ పీకేసేది మీరే, అడగకుండా ఎంపీ క్యాండిడేట్ మార్చేది మీరే, మళ్ళా రుద్దేది మా మీదనా?
నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, పెద్దిరెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని ఒకటే మాట్లాడదలుచుకున్నా. అయ్యా, పార్టీ జగన్ పార్టీ నడిపించేది జగనా చంద్రబాబు నాయుడు గారా? తీసింది మీరే, పెట్టింది మీరే, ఎంపీ టికెట్ ఇచ్చింది మీరే. ఆయన బాధపడి బయట వచ్చి మాట్లాడితే మళ్ళీ మా మీద అనేది ఈ రోజుతో క్లియర్ కట్ అర్థమైపోయింది. నీళ్లు నీళ్లు, పాలు పాలుగా విడిపోయి ఎవరు నీళ్ళో ఎవరు పాలో అర్థమైపోయింది ఈరోజు. ఈరోజు మీ ఎమ్మెల్యేలే మీ ఎంపీ క్యాండిడేట్లే బయట వచ్చి అయ్యో రామా కుయ్యోమర్రు, నేను తప్పు చేయలేదయ్యా, మీరు తప్పు చేసి మా మీద రుత్తా ఉన్నారేంటి, మేము కష్టపడి పనిచేసే వాళ్ళము, మేము పేదవాళ్ళం, మేము దళితులం, ఎక్కడ తప్పు చేయలేదు, మేము బీసీలం, ఎక్కడ తప్పు చేయలేదు అని లబోదీబోని కొట్టుకుంటుంటే దాన్ని కవర్ చేసుకోవడానికి మళ్ళీ తెలుగుదేశం ఎక్కడికి వచ్చిందయ్యా? ఇప్పుడు ప్రజెంట్ క్యాండిడేట్ మీ వాడు ఆదిమూలం గారు ప్రజెంట్ క్యాండిడేటు. ఆయన వచ్చి లబోదీబో నాకు వద్దులైనా సీటు, నేను తప్పు చేయలేదు, ఇస్తే నాకు సత్యవేటలో ఉంచండి, లేకుంటే ఎందుకు ఇస్తున్నారు, ల్యాండ్లు గిండి చేసింది మీరే కక్కేశాడు ఆయన బయటికి. ఇట్టా క్యాండిడేట్స్ ఒకరో ఇద్దరు కాదు. ఈరోజు ఆదిమూలం గారు బయట వచ్చి మాట్లాడారు కాబట్టి రేపటి నుంచి 10 మంది బయట వస్తారు. నాకు అర్థం కాదు, దళితులను అందరూ తీసేస్తున్నారు. ఆ పక్కన మన గూడూరులో వరప్రసాద్ గారు, ఆయన్ని దొంగను పెట్టి ముద్రేసావు నువ్వు. నీకు దళితులంటే ఇష్టం లేదు, తీసి పక్కన పడేయాలా. ఓన్లీ చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారి కనుసంధాల్లో నడిచే వ్యక్తులే కావాలి నీకు. ఎవరన్నా నీతిగా నిజాయితీగా పనిచేసి ఉంటే వాళ్ళు తీసేస్తారు. ఈరోజు అనిల్ యాదవ్ కన్నా నీకు నీతివంతుడు, నీ పార్టీ పనిచేసాడు ఉన్నాడే? బుల్లెట్ లాగున్నాను పెలెట్ లాగా తిరిగానని చెప్పి తిరిగాడు. ఏమయ్యాడు? వాడేసిన బుల్లెట్కి మిగిలిపోయిన కాగితంలా మిగిలిపోయాడు. ఈయన తీసుకుపోయి ఎక్కడెక్కడో ఎంపీకి వేసినాడట నరసరావుపేట. సరే, ఏడన్నా వేసుకొని ఇబ్బందిలే. ఇంకొక ఎర్రచందనం డాన్ ఎవరా, చిత్తూరుకి ఎమ్మెల్యేకి ఇచ్చినారు విజయానంద రెడ్డి గారు.
అంటే చిత్తూరు జిల్లాలో ఒక డాన్కి ఇచ్చి గెలిపించుకుంటే, ఎర్రచందనంలో ఒక డాన్కి ఇచ్చి గెలిపించుకుంటే రేపొద్దున జిల్లాలో ఇంకా బిజినెస్ ఈజీ అయిపోతుంది కదా. పక్కనే రామచంద్ర రెడ్డి గారు ఉండే, ఆ పక్కన ఈయనుండే విజయానంద రెడ్డి ఉండే, ఆ కింద ఇంకో రెడ్డి ఉండే, ఆ మధ్యలో ఇంకో రెడ్డి ఉండే. ఈ 5 మంది రెడ్డి చేస్తే మనకు ఇటుపక్క ఒక టోల్ గేట్ దాటించడానికి మధుసూదన్ రెడ్డి ఉండే, ఒకడు పక్కన ఆదిములు అడ్డంగా ఉండే, ఆయన తీసుకొచ్చి పైన పడేశారు. అడ్డం అంతా క్లియర్ అయిపోయి రూట్ క్లియర్ అయింది. ఎర్రచందనం బోధానికి రూట్ క్లియర్ అయ్యేసరికి టికెట్లు అంతా మార్చుకుంటా ఉన్నారు ఇల్లు. ఇది కరెక్టా కాదని అడుగుతున్నా ప్రభుత్వాన్ని. ఇది కాదంటే చెప్పండి ఎందుకు మార్చినారో అతన్ని. ఇప్పుడు మీరు సర్వేలు చేసి ఉంటారు, మీ సర్వే రిపోర్ట్లు వచ్చి ఉంటుంది. ఐదర్ నువ్వు ఎర్రచందనగానే చేసిన ఒప్పుకోవాలా, లేదా నీ క్యాండిడేట్ పనిచేయడమే ఒప్పుకోవాలా. నీ క్యాండిడేట్ దొంగని ఒప్పుకో, ఓకే వదిలేస్తాను, నేను మాట్లాడు. నీ ఎమ్మెల్యేలు దొంగలని ఒప్పుకో, వదిలేస్తా. లేక ఎర్రచందనం కోసం క్లియర్ చేసా చెప్పు అని చెప్పు, వదిలేస్తా. ఏదో రెండింటిలో ఒప్పుకో. ప్రజలేమన్నా గొర్రెలు అనుకుంటా ఉన్నారా? ఇష్టం ఉన్నట్టు ఇష్ట రాజ్యాంగం చేసుకుంటా చేస్తా ఉంటే ఎక్కడ పోతున్నాం మనం? శ్రీవారు సొత్తు దోచుకోవడానికి ఎంత పెద్ద ప్లాన్ అయితే చూడండి. ఇది రూట్ క్లియర్ చేసుకోవడానికి, ఎర్రచందనం రూట్ క్లియర్ చేసుకోవడానికి ఇంతమందిని ఎమ్మెల్యేలని ఎంపీలని మార్చేసి చేస్తూ ఉన్నారంటే స్వామివారు మాత్రం గొమ్మగా ఉండరని నేను తెలియజేసుకుంటూ, అలానే కమింగ్ టు శ్రీకాళ.